Into Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, సంతానం, ఆరోగ్యం, అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు జ్యోతిష్య రత్న రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందు ముందుగా ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి ధనుసు రాశిలో ఉన్నారు. మనకి కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. మరియు రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని వచ్చేసి మనకి స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు వచ్చి మనకి రవితో కలిసి ధనుసు రాశిలో ఉన్నారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి స్వస్థానమైన తులారాశిలో ఉన్నారు.
గురువుగారు, కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు వాళ్ళకి యోగిస్తున్నాయి?
కర్కాటక రాశి అనగానే మనకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం గురుబలం బాగానే ఉందండి. రాహుకేతుల బలం కూడా బాగానే ఉంది. ఒక్క అష్టమ శని మటుకు నడుస్తుంది. అష్టమ శని మూలాన్ని చింతలు, చికాకులు, ఆలోచన ధైర్యం, మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్, విపరీతమైన ధనం ఖర్చు, ఊరికే వృధా ప్రయాస, అంటే శ్రమ, కాలం, ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. రావాల్సిన బాకీలు ఆలస్యంగా వస్తాయి. షూరిటీస్ పెట్టకండి, మధ్యవర్తిత్వం వహించకండి. వ్యాపారస్తులు కొంచెం ఆచితూచి మెలగండి. కొత్త వ్యాపారం స్టార్ట్ చేయకండి ప్రస్తుతం. అలాగే ఎక్స్పాన్షన్ కూడా వెళ్ళకండి. అలాగే అప్పులు కూడా ఎక్కువగా ఇవ్వకండి. సో కొత్త అప్పులు కూడా చేయవలసి ఉంటుంది. బాకీలు మనం కొద్దిగానే తీర్చగలుగుతాం. అప్పుల వాళ్ళ బెడద తప్పదు. షూరిటీస్ మటుకు అస్సలు పెట్టకండి. ఎందుకంటే అష్టమ శని ఎప్పుడైతే నడుస్తుందో, అంటే ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ మనకి నడుస్తున్నప్పుడు షూరిటీస్ పెట్టినా, స్పెక్యులేషన్ జోలికి వెళ్ళినా, మధ్యవర్తిత్వం వహించినా, వ్యాపారంలో ధైర్యంగా పెట్టుబడులు పెట్టినా కూడా నష్టం వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్లస్ డిలేస్ అవుతాయి. అప్పులు క్రెడిట్స్ మనం ఇస్తాం, వాళ్ళు ఎంతకీ డబ్బులు కట్టరు. సో అనవసరంగా దెబ్బలాట పెరుగుతుంది మనకి. ఆ దెబ్బలాట ఆలోచన మలాన్ని, స్ట్రెస్ మలాన్ని మనం తీసుకున్న అప్పు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రెషర్ ఎక్కువై మనకు అనారోగ్యం చే ఎక్కువైందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ప్రస్తుతం అష్టమ శని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం తక్కువగా చేయండి ఏదైనా సరే. ఇప్పుడు వ్యాపారం ఉంది, కొద్దిగా మీడియంగా చేయండి, ఎక్కువగా వెళ్ళకండి, ఎవరిని నమ్మకండి, మోసపోకండి. ముఖ్యంగా ఇది ఏమన్నా గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి అవివాహితుల వివాహం అవుతుంది, సంతానం లేని వారి సంతానం కలుగుతుంది, అలాగే నిరుద్యోగులకి ఉద్యోగం కూడా వస్తుందని చెప్పుకోవాలి.
ఇది కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్ల ఆరోగ్య విషయంలో మటుకు జాగ్రత్త వహించాలండి. ఇది కాకుండా అష్టమ శని నడుస్తుంది కాబట్టి మన చుట్టాలే అవ్వచ్చు, బంధువులే అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళే అవ్వచ్చు, దగ్గర ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళ నుంచి కూడా మనం కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాల్సిన సమయం ఆసనమైందని అనుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు కూడా కొద్దిగా మోసం చేసేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే సాధారణంగా అంటారు అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని నడుస్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంటారు అందరూ, అయ్యో శని వచ్చింది, శని వచ్చింది, శని వచ్చిందని ఏం కాదండి, అవతల వాళ్ళ నిజ స్వరూపం అనేది మనకి తెలియజేస్తుంది. సో ఆ నిజ స్వరూపం అనేది ఏంటంటే వాళ్ళు మనల్ని మోసం చేయడం అనేది నిజ స్వరూపం అనమాట. సో మనం బాధపడతాం, ఎందుకంటే అయిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, దగ్గర వాళ్ళు, చుట్టాలు, స్నేహితులు ఇలా చేశారని. అది ఎవరికైనా ఆ సమయం అంతే అండి. ఎందుకంటే మీరు కొంచెం ఇలాంటివన్నీ నమ్మకం తగ్గించుకోవాలని మనకి చూపిస్తుంటుంది. ఇవన్నీ నిజం కాదు, ఏదైనా ఫైనల్ దేవుడే అని చెప్పి ఆధ్యాత్మిక చింతన వైపు మనల్ని నడిపిస్తుంది. అలాగే దైవభక్తి పెరుగుతుంది. కాబట్టి ఇలా జ్యోతిష్యం కానివ్వండి, ఇవన్నిటి మీద కూడా ఆసక్తి పెరిగేది మటుకు ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలోనే. కాబట్టి దైవబలం పెంచుకోవడానికి, దైవ మార్గాన్ని ఎంచుకోవడానికి కూడా ఇది సరైన సమయం చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి అష్టమ శని నడుస్తుందని మటుకు బాధపడకండి. అవతల వాళ్ళ నిజస్వరూపం త్వరగా మనకి ముందుగా తెలిసింది, ఇంకా ఆ తర్వాత ఇంకా మనం ఎన్నో నష్టపోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ముందుగా తెలిసింది కాబట్టి మనం బయటపడ్డామని చెప్పి మనం అనుకుంటే సరిపోతుంది. కాబట్టి ఎవరిని కూడా నమ్మకండి. ప్రస్తుతం ఎవరికి డబ్బులు అస్సలు ఇవ్వకండి. డబ్బులు ఇస్తే మటుకు అస్సలు తిరిగి రావు. నేను ఇలాంటప్పుడే గొడవలు, మా మాటలు అనుకోవడాలు, గొడవ పడ్డాలు, బంధాలు తెగిపోయేవి, ఇలాంటివన్నీ కూడా సరైన సమయం అనుకోవాలన్నమాట అష్టమ శని అనేది. కాబట్టి మనం ఈ డబ్బు ఇస్తేనే, మాట ఇస్తేనే ఇలాంటివన్నీ జరుగుతాయి. డబ్బు మీరు ఎవరికి ఇవ్వకండి, మనకి మాట కూడా ఎవరికి ఇవ్వకండి. సో ఇచ్చేస్తాను, ఖచ్చితంగా నీకు ఇస్తాను, ఇవన్నీ మీరు ఏమనకండి. ఎందుకంటే అన్నారంటే ఖచ్చితంగా అది పాటించాలి. అది పాటించలేని పొజిషన్ వస్తుంది. అప్పుడు అనవసరంగా వాళ్ళ నుంచి మనం తిట్లు తినాల్సి వస్తుంది, మనం బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరికి మటుకు మాట ఇవ్వకండి, మధ్యవర్తిత్వం వహించకండి, స్పెక్యులేషన్ జోలికి అస్సలు వెళ్ళకండి. వెళ్తే కనుక నష్టపోయేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురుగారు, ఉద్యోగపరంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది? స్థానచలనం అనేది ఉందా వీళ్ళకి?
ఉద్యోగ మార్పుకి అవకాశం తప్పకుండా ఉందండి. ఎందుకంటే అష్టమ శని అంటేనే స్థానచలనం. స్థానచలనం అంటే ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, లేదంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేదంటే వేరే ఊళ్ళో ఉద్యోగం రావడం కానీ జరిగేందుకు అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగం మారితే చాలా మంచిది. ఎందుకంటే నవగ్రహాలు ఎప్పుడైతే వాటి యొక్క స్థానాలు అవి మారుతూ ఉంటాయో దాని ప్రకారంగా మనం కూడా మారితే కనుక మనకి మంచి చేకూరుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ మార్పు మటుకు ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి.
మరి ఆరోగ్యపరంగా ఎటువంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సి ఉంటుందా? ఆరోగ్య విషయంలో ఏ రకంగా ఉండబోతుంది వీళ్ళకి?
ఆరోగ్యం విషయంలో మటుకు కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అష్టమ శని నడుస్తున్నప్పుడు సాధారణంగా స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, విపరీతంగా ఆలోచించడం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం అనారోగ్యం చేకూరేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మనకు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి.
గురుగారు, ఫైనల్ ఎటువంటి పరిహారాలను వాళ్ళు పాటిస్తే మరింత యోగదాయకంగా ఉంటుందో తెలియజేయండి.
ఇక పరిహారాల విషయానికి వచ్చేటప్పటికి ఈ కర్కాటక రాశి వారు ఖచ్చితంగా ప్రతి శనివారం ఫిక్స్డ్గా, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ దాకా అష్టమ శని తప్పదు కాబట్టి ఫిక్స్డ్గా ప్రతి శనివారం మనం ఉపవాసం అనేది పెట్టుకోవాలి. ప్రతి శనివారం ఉపవాసం అంటే కనుక చాలా మంచిదండి. ఎందుకంటే ఏ గ్రహం అయితే బాగాలేదు ఆ గ్రహం రోజే మనం ఉపవాసం ఉంటాం. సో హయ్యెస్ట్ త్యాగం అయినా చేసామంటే మనం ఫుడ్ తినకుండా అనేది హయ్యెస్ట్ త్యాగం. కాబట్టి అలాంటి త్యాగం మీరు చేస్తున్నట్టు కాబట్టి ఆ గ్రహం ఏదైతే ఉందో దాని యొక్క బ్యాడ్ ప్రసరింప చేయకుండా ఉంటుంది. సో వాడు అడ్డుపడకుండా ఉంటే చాలు, మీకు అన్ని పనులు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే వీలైతే కనుక ఒక శనివారం రోజు రక్తదానం చేయండి. రక్తదానం చేయడం ద్వారా ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే మీరు అంటే యాక్చువల్లీ అష్టమ శనిలో చిన్న చిన్న యాక్సిడెంట్స్ కూడా జరగచ్చు, చిన్న చిన్న దెబ్బలు తగలచ్చు, అనారోగ్యాలు కూడా చేయొచ్చు. కాబట్టి ఆ డాక్టర్స్ మన దగ్గర బ్లడ్ టెస్ట్ అని చెప్పి బ్లడ్ అంతా తీసే లోపలనే మనం బ్లడ్ కళ్ళ కళ్ళ చూసే ముందే మనమే కనుక బ్లడ్ డొనేట్ చేసామనుకోండి, అవతల వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎవరో పెద్ద సర్జరీ అవుతుంది, వాళ్ళు బతికే వాళ్ళు మంచిగా ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారు, అయ్యో ఎవరైతే రక్తదానం చేస్తారో వాళ్ళు చాలా బాగుండాలి అని చెప్పి. సో అది మనకి ఆ పాజిటివ్ పాజిటివ్గా మనకు ఉంటుంది. కాబట్టి రక్తదానం మటు వీలైతే కనుక ఒక శనివారం రోజున చేయండి. అలాగే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించండి. అష్టమ శని నడుస్తున్నందుకు ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. ఇది కాకుండా ఇంకా ఉధృతంగా ఉంటే మటుకు ఖచ్చితంగా శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల్ల నువ్వులు రెండు వందల గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, కర్కాటక రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.